ఐలమ్మ 39వ వర్ధంతికి వచ్చిన సిరిసిల్ల పుర ప్రముఖులందరికీ మా రజక సంఘం తరఫున ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంతకుముందుకు ఏంటంటే మేము అట్టి ఫోటోకే ఐలమ్మ వర్ధంతి కానీ జయంతి చేసుకునేవాళ్ళు. ఈ మాకు మొన్ననే ఒక జనవరిలో విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. కావున ఇప్పుడు మాకు ఉన్న మాకు టీఆర్ఎస్ పార్టీ నుంచి అప్పుడు ఆగన్న గారు కానీ, మేడం చైర్మన్ జిందం చక్రపాణి కళా మేడం గారు కానీ, మరి పార్టీ అందరూ మాకు అందరూ సహకరించి విగ్రహం పెట్టడం జరిగిందని మన అన్నగారు అయినటువంటి కేటీఆర్ గారు మేము అడగానే పెట్టిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఎక్కడా లేని విధంగా మీకు కాంస్య విగ్రహం ఇస్తానన్నాడు. అందుకు మా రజక అందరి పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సిరిసిల్ల పట్టణంలో చిట్టాల ఐలమ్మ గారి వర్ధంతి 39వ వర్ధంతికి రజక సంఘం కుల పెద్దలు మరి ఇక్కడికి వచ్చిన అన్ని పార్టీల నాయకులకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, మరి పోయిన సంవత్సరము మన గౌరవనీయులు మన శాసనసభ్యులు వారు కేటీ రామారావు అన్న గారు కోరగానే, రజక సంఘం సోదరులు కోరగానే చాకలి ఐలమ్మ గారి విగ్రహం కూడా పెట్టడం జరిగింది. మరి పోయిన సంవత్సరం పెట్టి ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరమే వర్ధంతి కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి చాకలి ఐలమ్మ అనే వ్యక్తి రజకాలతోటి కూడా మరి పోరాడి కొట్లాడిన మహనీయురాలు. మరి ఇట్లాంటి మహనీయుల్ని మన గత ప్రభుత్వము మరి వాళ్ళని స్మరించుకుంటూ వర్ధంతులు కానీ జయంతులు కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ఇంత గొప్ప నాయకుల్ని కూడా స్మరించుకుంటూ ఈరోజు మరి అన్ని రజక సంఘం సంఘ సభ్యులు మరి అన్ని పార్టీ నాయకులు కూడా వారికి చాకలి ఐలమ్మకు ఘన నివాళులు కూడా సమర్పించుకోవడం జరిగింది.